హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి ఏ తట్ట బుట్ట అనుకుంటున్నారు కదా, కాదండి. ఇది వచ్చేసి can can skirt సపరేట్గా కుట్టాను అనమాట. పాప్లైన్ క్లాత్ తీసుకొని లెహంగాలు కానీ లాంగ్ ఫ్రాక్లు కానీ డ్రెస్సులకి ఏదైనా కానీ మన లుక్కే మార్చేస్తుంది can can skirt వేసుకుంటే. దీనికోసం నేను పాప్లైన్ క్లాత్ can can అయితే తీసుకున్నానండి. 4 మీటర్స్ పాప్లైన్ క్లాత్, 3 మీటర్స్ can can అయితే పట్టింది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మార్కింగ్స్ కనిపించకపోతే నేను డీటెయిల్గా చెప్తూ ఉంటాను. ఆ మెజర్మెంట్స్ని బట్టి మీరు కట్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు ఇచ్చే లైక్స్ వల్ల వీడియో ఎక్కువగా రీచ్ అవుతుంది. ఇప్పుడు క్లాత్ని 4 ఫోల్డింగ్లు అయితే చేసుకొని క్లోజింగ్ అనేది మన వైపు ఉంచుకొని క్లోజింగ్ లేనిది అటు సైడ్ అనేది ఉంచుకోవాలండి, ఆపోజిట్. కింద వచ్చేసి 2 ఇంచెస్ మడత కోసం అనేది పెట్టేసుకొని నేను మార్కింగ్ చేసేసుకొని లైన్ గీసుకున్నాను. నాకు లెంత్ వచ్చేసి 39, దానిలో మైనస్ 2 ఇంచెస్ అయితే తీస్తున్నాను. పైన బెల్ట్ వస్తుంది కదా, ఆ బెల్ట్ కోసం అనేది 2 ఇంచెస్ తీసేసి మిగతాది వచ్చేసి 37 అయితే పెడుతున్నాను. నాకు ఫుల్ లెంత్ వచ్చేసి 39 అనమాట. ఇట్లాగా 37 అయితే పెట్టేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేస్తున్నానండి. మనకి శారీ పెట్టికోటు కూడా ఇదే విధంగా వస్తుంది కటింగ్ అనేది అడుగు లంగాలకి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని అయితే కలుపుతూ స్కేల్తో ఈ విధంగా అయితే లైన్గా గీస్తున్నాను. ఇది వచ్చేసి లైట్ కలర్ క్లాత్ కాబట్టి డార్క్ కలర్లో మార్కింగ్ వేసామంటే ఎక్కువగా కనిపిస్తుందని చెప్పి నేను కొంచెం లైట్గా గీస్తున్నాను అనమాట, సన్నగా. పైన ఇంకొక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అనేది గీస్తున్నాను. ఇప్పుడు నా నడుము కొలత అనేది తీసుకుందామండి. నడుము కొలత వచ్చేసి 32 ఇంచెస్ అనమాట. 32 ఇంచెస్ నడుము కొలత, దానికి ప్లస్ 8 అనేది యాడ్ చేసుకోవాలి. 8 ఇంచెస్ యాడ్ చేసేసుకుంటే మొత్తము 40 ఇంచెస్ అయితే వచ్చింది. 40 ఇంచెస్ని 8గా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అని అంటే ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్ల మీద ఉంది. మనము కట్ చేస్తాము మధ్యలో క్రాస్గా అయితే 8 ఫోల్డింగ్లు అయితే వస్తాయి. అందుకని చెప్పి మనని 40ని 8తో డివైడ్ చేసుకుంటే మనకు వచ్చేసి 5 ఇంచెస్ అనేది వస్తుంది. చూడండి, ఇట్లాగా ఉంది కదా క్లాత్. క్లోజింగ్ వైపు నుంచి కాకుండా ఇటు బయట నుంచి అంచు వైపు నుంచి ఈ విధంగా తీసుకొని 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 5 ఇంచెస్ నార్మల్ వచ్చేస్తుంది. మనకి ఖర్చుకు అనేది యాడ్ అవుతుంది కాబట్టి అటు ఇటు ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని 6 ఇంచ్కి యాడ్ చేసి పెట్టుకుంటున్నాను. అటు వచ్చేసి క్లోజింగ్ వైపు నుంచి కొలత తీసుకోవాలి, ఇటు వచ్చేసి క్లోజింగ్ లేని వైపు నుంచి కొలత తీసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. చెప్తున్నాను, అడుగు లంగాలు కూడా సేమ్ మెజర్మెంట్స్ సేమ్ కొలతలు వస్తాయి. కొంచెం నడుము కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే దాన్ని బట్టి అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఖర్చు కూడా కలిపి తీసుకున్నాం కదా, అక్కడికైతే మార్క్ చేసిన కాడికి నేనైతే కట్ చేస్తున్నాను. ఇలాగ క్రాస్ అయితే మార్క్ చేసుకున్నాం కదా, ఈ క్రాస్గా గీసుకున్న దాని మీద కట్ చేస్తూ వెళ్తున్నాను.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం జాయింట్స్ అనేది వేసుకోవాలండి. జాయింట్స్ కూడా ఏ విధంగా వేసుకోవాలి అంటే మనకి ఇగో ఇలా పెడుతున్నాను చూడండి. క్రాస్కి క్రాస్ రావాలి, లైన్కి లైన్ రావాలన్నమాట. సైడ్ ఏమంటే క్రాస్లు ఉంటాయి కదా, ఆ క్రాస్కి ఈ విధంగా క్రాస్ పెట్టేసుకోవాలి. లైన్ అనేది అంచులమ్మడికి రావాలి. ఇలాగ కుట్టేసుకొని కింద అనేది ఫోల్డ్ చేసేసుకొని కుట్టుకోవాలండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, 1.5 ఇంచ్ అయితే పట్టీ వస్తుందన్నమాట. ఈ విధంగా కట్ చేసుకున్న దాన్ని నేనైతే కుట్టేశాను. మనకి 6 ముక్కల లంగా అనేది అంటారండి దీన్ని. 6 ముక్కల లంగా లాగా అయితే కట్ చేసుకొని కుట్టి జాయిన్ చేసేసుకున్నాను. కింద ఫోల్డింగ్ కూడా చేసేసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఇది సైడ్ జాయింట్లు అనేది అందరూ ఈజీగా వేసేస్తారు కాబట్టి నేనైతే వీడియో అయితే చూపించలేదు. ఇప్పుడు నడుము అనేది మనకి కరెక్ట్గా వస్తుంది, 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది. సైడ్ అన్నమాట మనం ఫోల్డ్ చేసేసుకుంటాం కాబట్టి సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చిన నడుముకి నడుము పట్టి కావాలి కదా, నడుము పట్టి అయితే కట్ చేసుకుందాము. ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ వచ్చేసి ఇలాగా 2 మడతల మీద ఉంది. ఇది సింగిల్ లేయర్ మీద కదండి, 2 మడతల మీద ఉంది. మనకు నడుము పట్టి వచ్చేసి 2 ఇంచెస్ అన్నాం కదా, 2 ఇంచెస్ని డబల్ చేస్తే 4 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ ఖర్చు కలుపుకొని 5 ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. నడుముకి ఇది ఒక్కటే సరిపోలేదు, నాకు కొంచెం ఎక్స్ట్రా అయితే క్లాత్ పడుతుంది, అందుకే దీన్ని 2 మడతలుగా అయితే కట్ చేస్తున్నాను. నార్మల్గా ఇలా కట్ చేసుకొని మళ్ళీ సేమ్ ఇంతే ఎక్స్ట్రా అనేది కట్ చేస్తున్నాను. కుట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఈ విధంగా ఇగో ఎక్స్ట్రా ఉన్నది ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని జాయింట్ వేసుకొని నడుం పట్టికి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాడా ఉంటుంది కదా, బొంద అంటారు కదా కట్టుకోవడానికి, అదైతే కట్ చేస్తున్నాను. ఇలాగ 2 ముక్కలు కట్ చేసుకుని జాయింట్ వేసుకొని మడత పెట్టి కుట్టేసుకోవాలి. బొందు కుట్టడం అందరికీ వచ్చిందే కదా. ఇప్పుడు మనకి కింద నుంచి ఈ లంగా అయితే మనం రెడీ చేసి పెట్టుకున్న లంగాకి కింద నుంచి మనం కొలత అనేది తీసుకోవాలండి. కింద నుంచి 13 ఇంచులకి, 13 ఇంచులకి అనేది మార్క్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే 14, 15 ఇంచులు కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే 13 ఇంచులకి అయితే పెట్టేస్తున్నాను. ఇలాగా లంగా మొత్తము 13 ఇంచులు ఉన్న వాటికి పెట్టేసుకొని ఇలాగా గీత గీసేసుకోవాలన్నమాట. ఎందుకని గీత అంటే అక్కడికి మనకి can can వస్తుందని, can can రావడం కోసం అక్కడికి మెజర్మెంట్ అయితే పెట్టుకొని గీసుకుంటున్నాము. అక్కడ can can కుట్టు అనేది వస్తుందన్నమాట. కుచ్చులు పెట్టుకొని ఈ విధంగా రెండు వైపులా అనేది గీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే ఉంటుంది కదా, దీని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను 4 మీటర్స్ తీసుకున్నాను కదా, ఆ 4 మీటర్స్ ఎందుకు అని అంటే ఇప్పుడు ఉంది కదా మిగతా క్లాత్ లంగా కట్ చేయంగా ఈ క్లాత్ని మనము 13 ఇంచెస్కి కింద నుంచి కొలత పెట్టుకున్నాం కదా, దానికి మనం 1 ఇంచ్ యాడ్ చేసుకోవాలన్నమాట. 1 ఇంచు లేదా 1.5 ఇంచు. చూడండి, మనం వచ్చేసి 13 ఇంచులు అయితే తీసుకున్నాము కదా కింద నుంచి పైకి can can కోసం. ఇప్పుడు 14 ఇంచులు, ఇలాగా 14 ఇంచులకి పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. 1 ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అని అంటే పైన వచ్చేసి ఖర్చుకి యాడ్ అవుతుంది, కింద మడత పెడతాం అనమాట, మడత పెట్టి కుడతాము. అందుకోసమని 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని 14 ఇంచులకి అనేది మార్క్ చేసుకుంటున్నాము. మనం ఎక్కడైతే అడుగు లంగాకి కింద నుంచి పైకి ఎంతైతే మార్క్ చేసుకున్నాం, 12 కానీ 13 కానీ 14 కానీ, దానికి 1 ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము లెంత్ ఎంతైతే 1 ఇంచ్ ఎలా అయితే పెంచుకుంటున్నామో విలంబరం లంగా విలంబరం కూడా కుట్టిన తర్వాత చూసుకోవాలి. కొలత చూసుకున్న తర్వాత మనకి ఒక భాగం అనేది ఎక్స్ట్రా ఉండాలన్నమాట. ఒక భాగం అని అంటే డబుల్ ఉండాలి. ఇప్పుడు నార్మల్గా 2 మీటర్స్ వచ్చిందనుకోండి, అది వచ్చేసి 4 మీటర్స్ ఉండాలన్నమాట కింద గేర్ కోసము. నేను చూడండి ఇలాగా ముక్కలైతే కట్ చేస్తున్నాను. ఎంత అయితే క్లాత్ ఉందో అంత కట్ చేస్తున్నాను. నేను వచ్చేసి 2 మీటర్స్ లంకా పోయింది, ఇంకా 2 మీటర్స్ ఉంది కదా, దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసాము అని అంటే మనకి 4 మీటర్స్ దాకా వస్తుంది.
Can can కుట్టిన తర్వాత.
అలా వదిలేయలేం కదా, లంగాల కింద కానీ లాంగ్ ఫ్రాక్ల కింద కానీ వేసినప్పుడు అవి పట్టేయకుండా ఉండటానికి ఇది ప్రొటెక్షన్ అనమాట, ఈ పైన లేయర్ అనేది. అందుకోసం అనేది ఇలా కట్ చేస్తున్నాను. అది కూడా నార్మల్గా వేసేస్తే పట్టేస్తుందని చెప్పి కుచ్చి పెట్టాలన్నమాట. దీనికి కూడా ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి can can పైన. అందుకనే ఎంత ఎక్కువ ఉంటే అంత అయితే కట్ చేస్తున్నాను. నేనైతే మొత్తం మిగతా క్లాత్ అంతా కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి can can cut చేస్తున్నాను. మనకి కింద నుంచి 13 ఇంచెస్ పెట్టాం కదా, దానికి 1 ఇంచ్ అనేది తక్కువ చేసి 12 ఇంచులు అయితే పెడుతున్నాను నేను. చూడండి, ఆ లంగా కంటే 1 ఇంచు పైకి ఉండాలన్నమాట can can. దానిపైన వేసే క్లాత్ 1 ఇంచు ఎక్కువ ఉండాలి. అప్పుడే can can skirt అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నాకు ఆల్రెడీ తీపి గుర్తు ఇచ్చేసింది అనమాట. అంటే ఇలా కట్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు అది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, గీసుకొని చేతులు కూడా తెగచ్చు. ఆల్రెడీ నా చేయి తెగింది, అందుకే అనుభవం మీద చెప్తున్నాను. ఇదే విధంగా మొత్తం అయితే కట్ చేస్తున్నాను. 12 ఇంచులు పెట్టుకొని ఎంత can can ఉంటే అంతా కట్ చేస్తున్నాను. నేను వచ్చేసి 3 మీటర్స్ తీసుకున్నాను కదా, ఇంకా దాన్ని ఎంత ఉంటే అంత ఈ విధంగా కట్ చేసేస్తున్నాను. ఇది హ్యాండిల్ చేయడం కొంచెం కష్టమే కట్ చేసేటప్పుడు. ఎవరైనా హెల్ప్ ఉంటే బాగుంటుంది, లేదంటే నార్మల్గా వేసి సింగిల్ లేయర్ మీద కట్ చేయండి. డబల్ మీద లేయర్ మీద అయితే పైకి వెళ్ళిపోతుంది అనమాట, పైకి లెగిస్తుంది. ఇలాగ అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కుట్టి చూపిస్తాను చూడండి. చూసారా, ఇట్లాగా బాక్స్ ఫ్రిల్స్ అయితే పెట్టాలి. నార్మల్ ఫ్రిల్స్ కాకుండా ఫ్లాట్గా కాకుండా ఇలా బాక్స్లో పెట్టాము అని అంటే can can పైకి లెగుస్తుంది, కొంచెం ఎత్తుగా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగ రావాలి లుక్ అనేది. ఫ్లాట్గా పెట్టాము అని అంటే మనకి అంత ఎత్తుగా రాదు, ఎక్కువ can can కూడా పట్టదనమాట. ఇలా బాక్స్లో అయితే మనం ఎంతైనా పెట్టవచ్చు. చూడండి, దీన్ని వణుక పెడతంటే ఇట్లా వణుకోవట్లేదు, నిలబడతానని అంటుంది.
ఇప్పుడు దీని మీదకి ఏంటి అని అంటే మనకి లంగాను can can ready అయిపోయింది. ఇలా వదిలేసామని అంటే మనకి పీసులు వచ్చేస్తుంది అన్నమాట. దీన్ని ఏ డ్రెస్ కింద అన్నా పెట్టుకుంటే. ఇప్పుడు దీని మీద ఇప్పుడు ఈ ప్రొటెక్షన్ లేయర్ అనమాట వెయ్యాలి. ఈ లేయర్ కంచు మనం కట్ చేసి కింద ఫోల్డ్ చేసి పెట్టుకున్నాము. ఇందాక క్లాతులు కట్ చేశాను కదా, అలాగనమాట. అలా కట్ చేసుకొని ఇట్లాగా కింద ఫోల్డ్ చేసుకొని కుట్టుకొని పెట్టుకున్నాను. దీనిపైన ఈ విధంగా వేయాలన్నమాట. ఈ విధంగా వేసి కుట్టుకోవాలి, కుచ్చి పెట్టాలి. ఇప్పుడు చూసారా, can can కంటే కొంచెం ఇది కిందకి దిగిందనమాట. Can can కంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఇలాగా అక్కడక్కడ ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటే దీన్ని కుట్టుకొని ఇలా రివర్స్ తిప్పేసుకోవాలన్నమాట. ఇంతే, ఇలా కుట్టుకున్నామంటే can can skirt అనేది రెడీ అయిపోతుంది. Can can లంగా సపరేట్గా. ఈ వీడియో పూర్తిగా చూసారా? చూస్తే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నేను అర్థమయ్యేటట్టు క్లియర్గా చెప్పానో లేదో కూడా కామెంట్ చేయండి. మీకు అర్థమైతే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. ఇంకో మంచి వీడియో అయితే వస్తాను. చెప్పండి మీకు అర్థమైందా లేదా. టైలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందంటే వాళ్ళకైతే షేర్ చేయండి. మీరు కూడా ఇలాంటి can can skirt కావాలంటే కామెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి మెసేజ్ చేయండి, నేనైతే కస్టమైజ్ చేసి ఇస్తాను. దీన్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఒత్తి పెట్టేసేయకూడదు, కొంచెం ఫ్రీగానే వదిలేసేయాలి, లేదంటే అణిగిపోయిద్ది, అందం అంతా పోయిద్ది అనమాట. వీడియోని లాస్ట్ వరకు చూస్తారు కదా, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.